రాత్రి కాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ ఉదయకాలం నుంచి ఈ రాత్రి కాలం వరకు మమ్మల్ని మీ రెక్కల చాటున మమ్మల్ని దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, ఎంతోమంది బిడ్డలు అనేక రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించండి తండ్రి. అనారోగ్య సమస్యలతో ఎంతోమంది బిడ్డలు హాస్పిటల్లో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రభువా, యోబు గ్రంథంలో ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనంలో మీరు మాకు ఇచ్చిన కృపను బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. గ్రహింపలేని గొప్ప కార్యములు ఆయన చేయునని వాగ్దానం చేసిన మహా గొప్ప తండ్రి, మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి కాలంలో మీరు మాకు ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలనైనా. ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, రైతులను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా, వారు చేసే పనులు మీరు తోడుకుంటున్నాయినా. సకాలంలో వర్షాలు పడి పంటలు సక్రమంగా పండేలాగాను సాయం చేయండి తండ్రి. వారు పండించిన పంటకు గిట్టుబాటు ధర వచ్చేలాగాను సాయం చేయండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, చేసే పనులలో ప్రయాణాల్లో మీరు తోడుకుంటున్నాను నాయన. వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి తండ్రి. వారికి చిగురింపును దయచేయండి ప్రభా. ఈ రాత్రి కాలంలో వారిని ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. చిన్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి నాయన. కీర్తనల గ్రంథం యాభై ఐదో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మీరు ఇచ్చిన మహా గొప్ప కార్యమును బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు ప్రభా. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకునునని వాగ్దానం చేసిన మహా గొప్ప తండ్రి, మీకు స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రభా, ఎంతోమంది బిడ్డలు దేశ విదేశాల్లో ఉద్యోగాల నిమిత్తం ఇబ్బంది పడతా ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి అక్కడ ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. గల్ఫ్ దేశాలలో ఎంతోమంది బిడ్డలు వెళ్ళి పనుల నిమిత్తం వెళ్ళి ఇబ్బంది పడతా ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి మంచి జరిగేలాగా సాయం చేయండి తండ్రి. వారి కుటుంబాలు మారు మనసు రక్షణ పొందేలాగా సాయం చేయండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకుని ప్రభా, చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారు చేస్తున్న పనులు మీరు తోడుకుండండి ప్రభా. డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారు చేసే డ్రైవింగ్లో మీరు తోడుగా ఉండండి నాయన. వారికి ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి సుఖమైన ప్రసవం జరిగేలాగా సాయం చేయండి తండ్రి.
ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతోమంది బిడ్డలు తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులకు జైళ్ళలో మగ్గిపోతున్నారు ప్రభువా. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. వారికి ఉన్నటువంటి ఇబ్బందులు తొలగించండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. యవనస్తులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలు అవ్వకుండా చూడండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఇంకా వివాహాల వయసు వివాహాలు జరిగినటువంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకుని తండ్రి. వారికి మంచిగా వివాహాలు జరిగేలాగా సాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతమంది బిడ్డలు అప్పుల ఊబిలో కూరుకుపోయారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి ఉన్నటువంటి డబ్బుల బాధ, అప్పుల బాధ నుంచి విముక్తి కలిగజేయండి తండ్రి. ఇంకా ఎన్నో మారుమూల ప్రాంతాలలో నీ సువార్త అందక ఎంతోమంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి నాయనా. అక్కడికి నీ సేవకుల్ని పంపి సువార్త అందేలాగా సాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభువా. ఎంతోమంది బిడ్డలు సొంత గృహాలు లేక అద్దె గృహాల్లో ఉంటూ యజమానుల చేత మాటలు పడుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకుని తండ్రి, వారికి సొంత గృహాలు వచ్చేలాగా సాయం చేయండి ప్రభా. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకుని ప్రభా, చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని, అన్ని రకాల వృత్తులు చేసిన వారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఉద్యోగస్తులను జ్ఞాపకం చేసుకున్న ప్రభా, పై అధికారుల ఒత్తిడి ఎక్కువగా ఉందని వారు చెబుతూ ఉన్నారు తండ్రి. ఆ ఒత్తిడి నుంచి వారికి విముక్తి కలిగజేయండి ప్రభా. దేశాన్ని పరిపాలిస్తున్న నాయకులను జ్ఞాపకం చేసుకున్న ప్రభా, రాష్ట్రాన్ని పరిపాలిస్తున్న నాయకుల్ని జ్ఞాపకం చేసుకున్న తండ్రి, వారు ప్రజలకు మంచి సేవ చేసేలాగా సాయం చేయండి తండ్రి. ఈ రాత్రి కాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరులను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మేము తెలిసి చేసిన తెలియక చేసిన తప్పులను క్షమించండి తండ్రి. మా బంధుమిత్రులను, మా రక్త సంబంధికులను, మా ఇరుగు పొరుగు వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఇప్పటి వరకు ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.